Hello everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ పెసరొడియాలు పాలకూర. పెసరొడియాల కూర పాలు వేసుకుని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీ ఎలా చేసేలో చూసేద్దాం. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనకి ఎన్ని కావాలని పెసరొడియాలు తీసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేగితేనే పెసరొడియాలు టేస్ట్గా ఉంటాయండి. నేనైతే వేగిన తర్వాత ఉత్తి వడియాలే సగం ఖాళీ చేసేస్తాను, అంత టేస్టీగా ఉంటాయి. తర్వాత అదే బాండీలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని, కరివేపాకు వేసుకొని, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఏమవుతుందంటే వాటర్ బయటకు వచ్చి తొందరగా మగ్గిపోతాయండి. నేనైతే ఈ కర్రీ ఎక్కువ ఈవినింగ్ టైంలోనే చేస్తాను, ఎందుకంటే వేడివేడిగా కర్రీ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ చేసుకున్నామంటే మేము డ్యూటీలకు వెళ్తాం కాబట్టి మధ్యాహ్నానికల్లా చల్లగా అయిపోయి అంత టేస్ట్ అనిపించదు. అందుకే ఈవినింగ్ టైం అయితే ఇంట్లో ఉంటాం అందరం అని ఈవినింగ్ టైంలో చేసి వేడివేడిగా తినేస్తాం. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. 2 to 5 minutes మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న పెసరొడియాలు ఉన్నాయి కదండి, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత మూత తీసుకుని ఇంకొకసారి కలుపుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి మూత పెట్టుకొని 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు చిక్కటి పాలు అందులో వేసుకోవాలి. పాలు యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes cook చేసుకోవాలి.
అంతేనండి, ఎంతో కమ్మగా ఉండి పెసరోడియాలు పాలు కూర రెడీ అయిపోయింది. ఇంట్లో ఏమైనా కూరగాయలు లేనప్పుడు కానీ ఈ పెసరొడియాలు మనం ఇంట్లో ఎప్పుడు మనకి స్టాక్ ఉంటాయి కాబట్టి కూరగాయలు లేనప్పుడు ఈజీగా మనం వండుకోవచ్చు. ఈవినింగ్ టైం చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ ఫుడ్ కూడా. నేనైతే వీక్లీ వన్స్ అంటూ చేస్తూ ఉంటాను ఈ కర్రీ. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తా. టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుంది, మీరైతే ట్రై చేసి చూడొచ్చు. చూసారు కదా, పెసరొడియాలు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, పాలంతా పాలల్లో కుక్ అయి ఉంటుంది కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది curry. Thank you for watching.